మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా వందనాలు. రక్షణ యెహోవాది, రక్షించేవాడు దేవుడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు అనగా మన ప్రభు అయినటువంటి దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం మానవులందరి కొరకు శిలువమానని బలించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఇటు గొప్ప దేవుడు రక్షించుటకు సమర్థత కలిగినటువంటి దేవుడు. ఈ భూమి మీద ఎక్కడ కూడా రక్షణ దొరకదు, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఇవ్వగలరు. బైబిల్ చెప్తుంది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేర్చబడలేడు అని లేఖనం చెప్తుంది. దేవుడు రక్షించేవాడు, రక్షించుటకు సమర్థత కలిగినటువంటి వాడు. ఒకనాడు ఇశ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరాల పాటు బానిస బ్రతుకు బతుకుతున్నారు. ఐగుప్తు దేశానికి అతిథులుగా వెళ్ళారు, తెలియకుండానే బానిసలైపోయారు. సంతోషంతో వెళ్ళారు, దుఃఖంతో మిగిలిపోయారు. మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, నిన్నటి దినము బహుశా సంతోషించి ఉండవచ్చేమో, ఈరోజు బాధలో ఉండవచ్చు. నిన్నటి దినాన్న దుఃఖంలో ఉండవచ్చు, అయితే ఈ రోజు సంతోషంలోనికి దేవుడు తీసుకుని వస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఎందుకంటే ప్రతి పరిస్థితి నుంచి తప్పించి విమోచించి రక్షించగలిగినటువంటి సమర్థుడు. అందుకే దావీదు మహారాజు చాలా మార్లు చెప్పాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉండదు, ఎందుకంటే నా రక్షణకర్త అయినటువంటి దేవుడు ఆయన అని దేవుని మీద విశ్వాసం ఉంచాడు. బాల్యము నుంచి దేవుని మీద ఉన్న నమ్మకాన్ని బట్టి ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయారు. ఈ ఉదయకాలం నేను చెప్తున్నటువంటి మాట, నువ్వు కూడా దేవుని వైపు చూచినప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నాలుగు వందల సంవత్సరాల బానిస బ్రతుకుల్లో నుంచి ఏ మనిషి విడిపించలేదు, కానీ దేవుడు వారిని విడిపించాడు. మోషేని పంపించి వాగ్దాన దేశం వైపుకు వారు నడిపించారు. మధ్యలో ఎన్నో ఆపదలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, ఎర్ర సముద్రం లాంటి గడ్డు పరిస్థితులు వచ్చాయి. అన్నిటినీ తప్పించాడు. యెహోవా నీ పక్షాన ఉండగా విరోధి ఎవడు? యుద్ధం చేసేవాడు దేవుడే, కాపాడేవాడు దేవుడు, సంరక్షించేవాడు దేవుడు. అట్టి దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు ఎవరు నిన్ను ఎదిరించలేరు. దేవుణ్ణి ఆధారం చేసుకుని నడిస్తే నువ్వు క్షేమంగా పండుకొని నిద్రపోయి క్షేమంగా లేవగలుగుతావు. అన్నిటినీ జయిస్తూ వచ్చారు, కానీ యెరికోని జయించలేకపోయారు. ఎందుకంటే ఎత్తైనటువంటి ప్రాకారాలు, ఎత్తైనటువంటి సమస్య వారికి, అనగా కొండ లాంటి సమస్య వారికి ఎదురయ్యింది. వీళ్ళు అనుకున్నారు, చిన్న చిన్న వాటిని జయించగలిగాం, కానీ ఈ పెద్ద వాటిని జయించాలంటే మనకు శక్తి సరిపోదు, మనకు బలం సరిపోదు, ఇప్పుడు మేము ఏమీ చేయలేము అనే దిగ్భ్రాంతిలోనికి వారు వెళ్ళిపోయారు.
అయితే దేవుడు ఒకే ఒక మాట చెప్పాడు, మీరు ఏ ఆయుధాన్ని వాడనవసరం లేదు, యుద్ధం నేను చేస్తాను, నేను మీకు విజయాన్ని ఇస్తాను, మీ పక్షాన్ని నేను నిలబడి ఉన్నాను కాబట్టి కార్యములు జరిగిస్తానని దేవుడే చెప్పి దేవుడు వారితో ఇలాగన్నాడు, మీరు వెళ్ళి ఆ యెరికో గోడల చుట్టూ తిరిగి రండి అని చెప్పాడు. దేవుని మాట ప్రకారం యెహోషువ యాజకులను, ప్రధాన యాజకులను సిద్ధపరచుకొని చక్కగా వెళ్ళి ఆ యెరూషలేము చుట్టూ పాటలు పాడుతూ వాయిద్యాలు వాయిస్తూ వచ్చారు. ఇలా ఏడు రోజులు జరిగాయి. ఏడవ రోజు వారు స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా యెరికో గోడలు కూలిపోయాయి. ఎంత పెద్ద సమస్య అయినా కూడా దేవుడు నెమ్మది కలిగినటువంటి వాతావరణాన్ని ఇచ్చి ప్రతి పరిస్థితి నుంచి తప్పించి క్షేమాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎందుకంటే నీకు బలమిచ్చేవాడు దేవుడు, నడిపించేవాడు దేవుడు, సహాయం చేసేటువంటి దేవుడు నీ పక్షాన ఉన్నాడు. అందుకే ఈ భక్తులు చెబుతున్నటువంటి మాట, నాకు రక్షణగా ఆయన ఉన్నాడు, నన్ను రక్షణ చేత అలంకరించేవాడుగా ఆయన ఉన్నాడు. యెహోవా లేచి నాకు రక్షణ ఇవ్వ. ఈ ఉదయకాలం నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి క్షేమముతో, సమాధానముతో, సంరక్షణతో ఆయన నడిపించి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord.